ఇక్కడ ఆదాము అవ్వ దేవుణ్ణి ఎప్పుడు నమ్మడం మానేశారు అని అంటే, దేవుడు వారికి సకల సౌకర్యాలను ఇచ్చాడు. వారు జీవించడానికి, వారు బ్రతకడానికి ఏ కష్టం లేకుండా, ఏ నష్టం లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా సకల సౌకర్యాలను ఏదైనా తోటలో పెట్టారు. ఏదైనా తోటలో పెట్టిన తర్వాత దేవుడిచ్చినటువంటి సకల సౌకర్యాలను వారు అనుభవిస్తూ దేవుణ్ణి నమ్మలేకపోయారు. అంటే అర్థమైందా? దేవుని కంటే ఇంకా గొప్పదేదో ఉంది. సాతానుడు వచ్చి దేవుడు మిమ్మల్ని తినొద్దన్నాడా? దేవుడు ఇది మిమ్మల్ని తినొద్దన్నాడా? మీరు ఇది తిన్న దినమున మీరు దేవునిలాగా మారిపోతారు, మీకు కళ్ళు తెరవబడతాయి, మీరు దేవదూతలు అయిపోతారు, మీరు దేవుని కంటే గొప్ప వాళ్ళు అయిపోతారు అనే మాట ఎప్పుడైతే వినిపించిందో ఈ సమృద్ధి కంటే ఆ సమృద్ధి ఇంకా గొప్పదనిపించింది వాళ్ళకి. అందుకనే దేవుణ్ణి నమ్మడం మానేశారు. దేవుణ్ణి నమ్మడం మానేశారు. అపవాది చెప్పింది నమ్మారు. ఆలోచన చేయండి, విశ్వాసం అవిశ్వాసంగా మారడానికి ఒక్క మాట సరిపోతుంది.